హరీష్ రావు
అయితే ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాకు హరీష్ రావు తెలియదు అన్నాడు కదా, దానికోసము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కోసమే పట్టుకొచ్చిన ఈ వీడియో.
కోమటిరెడ్డి మిత్రుడు, మీకు ఏ పని కావాలన్నా ఆయన దగ్గరికి
మిత్రుడు దగ్గర
మిత్రుడు దగ్గర మిత్రుడు 12ంటికి పడుకుంటాడు, 4ంటికి లేస్తాడు.
వెళ్తాడు.
పని
కానీ ఇప్పుడు హరీష్ రావు అంటే ఎవరో తెలియదు, ఎందుకంటే నాకంటే ఎక్కువ పని చేస్తారు, నాకున్న విలువ వేరు, హరీష్ రావుకున్న విలువ వేరు జనాలలో. ఆయనది అక్కడ ఉంటే నాది ఇక్కడ కూడా ఉన్నది అని చెప్పేసి అందుకని పాపం తెలియదని చెప్పిండ్రు. జనాల గుండెలలో పెట్టుకుంటారు సారు, మీకు తెలియకపోతే ఏమున్నది.
హరీష్ రావు ఎందుకు నచ్చుతున్నాడు మీకు?
అయితే మల్లికార్జున ఖర్గే గారు వచ్చిండ్రు కదా నిన్న, welcome కూడా పెట్టిండ్రు. మళ్ళీ ఆడ ప్రేమ్ సాగర్ రావు అలిగిపోయిండు తాజ్కృష్ణ హోటల్లో. మల్రెడ్డి రంగారెడ్డి, బాలు నాయకు, ప్రేమ్ సాగర్ రావు, ఇటు పోతే సుదర్శన్ రెడ్డి, వీళ్ళందరూ మంత్రి పదవుల కోసం కొట్లాడుతూ ఉన్నారు. నాకు మంత్రి పదవి కావాలంటే నాకు మంత్రి పదవి కావాలి, నాకు మంత్రి పదవి ఇప్పిరంటే నాకు మంత్రి పదవి ఇప్పియాలని చెప్పేసి పాపం వాళ్లకు దోషినంత వాళ్ళు బతిలాడుకున్నారు. అందరి ప్రతిపాదనలు విన్నారు. ఇంకా 3 ఉన్నాయి వాళ్ళ, ఇంకా 3 ఉన్నాయి. ఆ మూడిట్లలో 2 రిజర్వేషన్ ప్రకారం బీసీలకే రావాలి. ఇక మరి ఆడికెళ్ళి నువ్వు మొదలు పెడితేనే నిన్ను ఏమైనా నమ్ముతారు. స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే నువ్వు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాల్సి ఉంటుంది. అయితే ఈ ముచ్చట ఇట్లున్నదా? అయితే ఖర్గే జై భీమ్, ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం, జై సంవిధాన్, రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు అని చెప్పేసి ఇంకొకటి ఇక్కడ ఉంటుంది, ఇంకొకటి ఉంటుంది, అది చూపెడతా మీకు. రైట్, జై బాపు అంటే వీళ్ళు అనేటి వీళ్ళ సామెతలు అన్న వీళ్ళు అంటారు కదా, వీళ్ళ నినాదాలు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, వీళ్ళ నినాదాలు కదా, సెంట్రల్లో వీళ్ళ నినాదాలు కదా, కాంగ్రెస్ వాళ్ళ నినాదాలు కదా. ఆ నినాదాలకు అర్థం వీళ్ళు మార్చేసిరని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటా మల్లికార్జున ఖర్గేకు షాక్ ఇచ్చిర్రు తెలంగాణ ప్రజలు. ఏం రాసిరు చూడురు మీరు. జై బాపు అంటే హింస మా ఆయుధం, జై భీమ్ అంటే ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం. లగచర్ల ఘటన చూసినాం, ఇథనాల్ పరిశ్రమ విషయంలో చూసినాం, ఇంకా చాలా మంది మీద దాడులు చూసినాం. ఎస్సీ ఎస్టీలు అయితే ఒక రకంగా హింసలు, చిత్రహింసలకు గురి చేసుడు చూసినాం, పేదల ఇండ్లను కూల్చేసుడు చూసినాం. ఇది ఇక జై భీమ్ అంటే ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం, జై సంవిధాన్ రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు. తెల్లారులేతే రాజ్యాంగ ప్రతిమ చేతులు పట్టుకొని తిరుగుతారు రాహుల్ గాంధీ గారు, కానీ ఇక్కడ విధానాలేమో ఇట్లుంటాయి. తెల్లారులేతే రాజ్యాంగం హక్కులను ఉల్లంఘించద్దు అని చెప్పేసి రాజ్యాంగం ప్రతిమ పట్టుకొని తిరుగుతారు. ఇక్కడ మాత్రం పేదల ఇండ్ల మీదకి బుల్డోజర్ పోతుంది. తెల్లారులేతే రాజ్యాంగం ప్రతిమ పట్టుకొని అక్కడ బీజేపీ నాయకులను ప్రశ్నిస్తారు. ఇక్కడ మాత్రం బీజేపీ విధానాలను రేవంత్ రెడ్డి ఫాలో అవుతారు. మల్లికార్జున ఖర్గేకు నిరసన సెగదాకిందనుకు చెప్పుకోవాలి. ఇట్లాంటి ఫ్లెక్సీలు రాష్ట్ర వ్యాప్తంగా అంటే హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడైతే మల్లికార్జున ఖర్గే ఫ్లెక్సీలు పెట్టినరో ఆ ఫ్లెక్సీల దగ్గరనే ఈ ఫ్లెక్సీలు పెట్టినరు నిరసన వ్యక్తం చేసేటందుకు. జై బాపు అంటే హింస మా ఆయుధం, అహింస మార్గంలో నడిచిండ్రు. కానీ ఇక్కడ రివర్స్లో హింస మా ఆయుధం అని చెప్పేసి పోతాండ్రు. జై భీమ్, జై భీమ్ అంటే ఎస్సీలు ఎస్టీలు వర్ధిల్లాలి అని చెప్పేసి, కానీ ఇక్కడ ఎస్సీలు ఎస్టీలే మా టార్గెట్, వాళ్ళే. వాళ్ళని ఇంకా జీవో 49 జారీ చేసి ఏవైతే ఆదివాసీ బిడ్డలు గిరిజన బిడ్డలు ఉంటారో అడవుల సంరక్షణ లేకపోతే పులులు సింహాల సంరక్షణ పేరుతోటి వాళ్ళను తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాదాపు 42 గ్రామాలను ఖాళీ చేపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు జీవో 49 తోని. ఇక ఇటు పోతే దాని మీద ఎవరు మాట్లాడతలేరు. ఆఖరికి సీతక్క కూడా మాట్లాడతలేదు. ఆదివాసీ బిడ్డల కోసం పోరాటం చేస్తా నేను నచ్చిన సీతక్క కూడా ఇక జై సంవిధాన్ రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు అని చెప్పేసి ఇక్కడ ఇగో అన్ని జాగాలలో ఇవే ఫ్లెక్సీలు వెలిసినాయి చూడుర్రి. రైట్, ఇవాళ చెలో సెక్రటేరియట్ కార్యక్రమం నేపథ్యంలో సెక్రటేరియట్ దగ్గర ఇది పోలీసుల బందోబస్తు. ఈ పరిస్థితి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇది నిరుద్యోగుల ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నారు కదా, ఇది ఇంతకుముందు నేను చూపెట్టిన. రైట్, ఇవి ప్రధానంగా ఇలా మనకు హైలైట్ అయిన వార్తలు. రేపటి అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ MR media Telangana. చూస్తులందరూ ఒక లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిత్యం తెలంగాణ ప్రజల తరపున ప్రజల గొంతుకై పక్కా తెలంగాణ యాసలో ప్రశ్నిస్తానే ఉంటది మీ MR media Telangana. జై తెలంగాణ. శనార్థి.